Visakha GVMC standing council ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుతం విశాఖ వైసీపీకి సంబంధించి 60 వార్డు కార్పొరేటర్ PV Suresh ఉన్నారు మన మధ్యలో. ఆయనతో మాట్లాడి మరో వివరాలు తెలుసుకుంటారు. లాస్ట్ 3 టర్మ్లో కూడా వైసీపీ ప్రబంధం సృష్టించింది స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు, ఈసారి ఎలా ఉండబోతుంది?
లాస్ట్ 3 టర్మ్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు అయింది. ఫస్ట్ టైం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ క్యాంపు రాజకీయాలకి ఈ కూటమి ప్రభుత్వ నేతలు దారి తీయడం అనేది చాలా దారుణాతి దారుణం. ఎందుకంటే ఏ ఎలక్షన్ అయినా ఓటేసేది చాలా ఫ్రీగా వేయాలి. ఇప్పుడు చూడండి, టీడీపీ కార్పొరేటర్లు ఎవరున్నారు? ఎవరూ లేరు. ఎక్కడున్నారు? భీమిలి రిసార్ట్స్లో ఒక బస్సులో వస్తున్నారు. అంటే పశువులను కొన్నట్టు కొంటున్నారా మీరు? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దయతో ఇక్కడ నాయకులు అండదండలతో మేమందరం కార్పొరేటర్లు అయ్యాం. ఈరోజు వీళ్ళని కాదని అసలు రాజకీయం అంటే ఏంటి? సేవ కాదా? సేవ చేయడానికి రాజకీయాలకి వస్తారా, లేకపోతే స్వార్థ ప్రయోజనాలు, డబ్బు సంపాదించడం రాజకీయాలకు వస్తారా?
కార్పొరేటర్ లోపలికి వచ్చిన వాళ్ళు ఆ బారికేడ్ లోపల ఉండవండి, లోపలికి వెళ్ళలేదు.
నేను రాజకీయ నాయకులందరికీ ఒకటే చెప్తున్నా, ఎప్పుడు ఇదే మాట అంటారు, దయచేసి స్వార్థ ప్రయోజనాలు అంటే రాజకీయాలు రావద్దు.
కార్పొరేటర్ లోపలికి బాగుంటుంది.
నిస్వార్థమైన సేవ చేయడానికి అయితేనే రాజకీయాలకు రండి. ఇప్పుడు ఏ స్వార్థంతో వీళ్ళు వేరే పార్టీలు మారుతున్నారు? అదేవిధంగా నాయకులు ఎందుకు తీసుకుంటున్నారు? నేను ఒకటే ఒకటి అడుగుతున్నా నాయకులను కూడా, ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచిన వాళ్ళని pawan kalyan గారు చూస్తే మాకు కూడా కొన్ని మాటలు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మరి ఆయన నిన్న 5గురిని జాయిన్ చేసుకున్నారు. ఏ విధంగా జాయిన్ చేసుకున్నారు?
స్టాఫ్కి నెక్స్ట్
ఎలాంటి వాళ్ళని జాయిన్ చేసుకున్నారు? వాళ్ళందరూ క్లీన్ చిట్టా, తప్పుడు సంపాదన, తప్పుడు పనులు, తప్పుడు బిల్డింగులు.
డోర్లోకి ఎంట్రీ అండి.
కొన్ని బిల్డింగులను అయితే మా ఏరియాలో ఒక బిల్డింగ్ని, ఒక సామాజిక భవనాన్ని కళ్యాణ మండపంగా మార్చుకుని తన సొంత బావకి లీజుకి ఇచ్చారు. అలాంటి వ్యక్తి నిన్న వెళ్ళి పార్టీలో జాయిన్ అయ్యాడు.
మరి వాళ్ళు కూడా మీ పార్టీలోనే వాళ్ళు గెలిచిన వాళ్ళందరూ.
అదే నేను చెప్తున్నా, ఎప్పుడు నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. ఈ జీవీఎంసీలో ఈ రోజుకి వచ్చి నేను జీతం తీసుకోవాలా, భోంచేయలా, మంచినీళ్ళు కూడా తాగను, ఏ రోజు ఎక్కడా రూపాయి ఆశించను. నిస్వార్థమైన సేవ చేయడానికే రాజకీయ నాయకుడు ఎవడైనా సరే రాజకీయాల్లోకి రావాలి తప్ప ఏదో సంపాదించుకుందాం లేకపోతే ఏదో వెనకేసుకుందాం అనే ఆలోచనలు ఉంటే దయచేసి అందరినీ కోరుకున్నది ఒకటే, రాజకీయాలకు రావద్దు.
అంటే గతంలో కూడా మీరు కూడా జనసేన పార్టీలో చేరే అవకాశం ఉన్నది అనే ఒక వదంతులు కూడా వినపడ్డాయి.
పార్టీ మారడం తప్పులేదు, కానీ సంవత్సరన్నర కాలం మమ్మల్ని గెలిపించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇక్కడ స్థానిక నాయకులు అండదండలతో మేము గెలవలేదా? ఆయన సపోర్ట్ లేకపోతే మేమందరం కార్పొరేట్లు అయ్యేవాళ్ళమా? ఈ సంవత్సరంన్నర మటుకు ఇదే ప్రభుత్వంలో ఇక్కడే ఉండాలా? నీకు ఇష్టం లేకపోతే కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి వేరే పార్టీకి వెళ్ళండి, అంతే తప్ప తప్పుడు పనులు చేయకూడదు. ఎవరైనా సరే ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ, ఎంపీలు కానీ పార్టీ మారాలి అంటే రాజీనామా చేసి వెళ్ళండి. ఒక పార్టీ సింబల్ మీద గెలిచి వేరే పార్టీకి వెళ్ళడం అనేది చాలా దారుణం, అతి దారుణం.
అయితే ఈ రోజు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించి ఇటు కార్పొరేటర్ నుండి ఎంతమంది ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది వైసీపీకి తరఫున?
వైసీపీ తరపున నిన్న 44 మంది మీటింగ్కి వచ్చారు. వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి వేస్తారు. వెళ్ళిన వాళ్ళు కూడా నేను అనుకునేది మనస్సాక్షి ఉంటే నిజంగా అంటారు కొన్ని బాగోదు, పెద్ద తప్పుడు మాట మాట్లాడకూడదని. మనసాక్షి ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఎవరి వల్ల గెలిచాం, ఏ విధంగా టికెట్లు ఇచ్చారు, ఏ విధంగా మనం సపోర్ట్ చేశారని ఆలోచించిన ప్రతి ఒక్కరు కూడా మనసాక్షిని చంపుకోకుండా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నా వైఎస్ఆర్సీపీకే వాటి ఓట్లు వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఒక ప్రచారం అయితే సాగుతుందండి. వచ్చిన కౌన్సిల్కి వైసీపీలో వచ్చిన 44 మంది కూడా క్రాస్ ఓటింగ్ పాల్పడే అవకాశం ఉన్నట్టు కూడా బయట విషయాలు తెలుస్తున్నాయి.
అవునండి, ఇళ్ళకెళ్ళి డబ్బులు ఇచ్చి ప్రలోభ పెడుతున్నారు. ప్రలోభ పెడుతుంటే వాళ్ళకి ఎవరికి వస్తుంది? ఇదివరకు ఎందుకు రాలే ఈ మాటలు? 3 టర్మ్స్ ఇదే ఏరియాలో మీరు కూడా వచ్చి ఉంటారు. 3 టర్మ్స్ వన్ సైడెడ్గా అయింది కదా. ఎందుకంటే ఏ మెజార్టీ, ఏ పార్టీ మెజార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్ళు గెలిచారు.
Next gate అండి, స్టాఫ్ నెక్స్ట్ గేట్ ఎంట్రీ.
కాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, మీకు తెలుసు. 600 పైగా మాకు మెజార్టీ ఉంటే 200 ఉన్న వాళ్ళు కూడా పోటీలో ఉంటున్నారంటే వాళ్ళ ఆలోచన ఏంటి? అంటే మనుషు గెలిచిన నాయకులను పశువులను కొన్నట్టు కొనడానికి వాళ్ళు సిద్ధమవుతున్నారా?
అక్కడ ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు ఖాళీ చేయాలండి.
దయచేసి నాయకులందరినీ కోరుకునేది ఒకటే, కనీసం ఒక ఓటేసే ముందు మనం ఏ పార్టీ నుంచి గెలిచాం, ఎవరు మనం గెలిపించి ఆలోచించి ప్రజాస్వామ్యాన్ని కాపాడమని నేను కోరుకుంటున్నాను.
అక్కడ ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు ఖాళీ చేయాలి.
అది చూస్తున్నారు కదా, ఏదైతే ఇటు జీవీఎంసీ ఎన్నికలకు సంబంధించి ఇటు ఇక్కడ తీవ్ర ఉత్కంఠ అయితే రేపుతుంది. ఇటు PV Suresh అయితే ఘాటైన వ్యాఖ్యలు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏ పార్టీ నుంచి మీరు గెలిచారో ఆ పార్టీకి సంబంధించి మీరు ఉన్నారు కాబట్టి ఎక్కడైనా మీరు తెలుసుకొని క్రాస్ ఓటింగ్కి ఏదైతే బయటకు వెళ్ళిపోయిన కార్పొరేటర్లను క్రాస్ ఓటింగ్ పాల్పడమంటూ కూడా చెప్తున్నారు. అయితే డబ్బుతో కూడా ప్రలోభపరిచి ఇక్కడ అనైతికమైన క్యాంపు రాజకీయాలు కూడా ఇటు తెరతీస్తూ ఎప్పుడూ లేనంత విధంగా కూడా ఇటు జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికను కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు విశాఖ జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికైతే ప్రాధాన్యత అయితే సంచరించుకుందని చెప్పాలి. ఈ కౌన్సిల్ ఎన్నికకు మాత్రం చాలా హీట్ ఎక్కిన వాతావరణాన్ని కొనసాగుతుందంటే చెప్పాలి. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.